హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చుక్క నూనె వాడకుండా స్పాంజ్ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోశలు వేసుకోవడానికి ఎలాంటి పెరుగు, సోడా వాడలేదు. అలాగే ఈ దోశల్లోకి ఎలాంటి పప్పులు వేయలేదండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ దోశలు. ఎలాంటి పప్పులు వాడకుండా ఆయిల్ లేకుండా వేసుకున్న ఈ స్పాంజ్ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్లోకి కాంబినేషన్గా టమాటో పచ్చిమిర్చి చట్నీ చేశాను. సూపర్ టేస్టీగా ఉంది. వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి 2 కప్పుల బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీరు రేషన్ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో రెగ్యులర్గా రైస్ కుక్ చేసుకోవడానికి వాడుకునే బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. మనం ఏ కప్పుదైతే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవి మునిగే వరకు నీళ్లు వేసుకుని వీటిని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4-5 గంటల తర్వాత మూత తీసుకుని మరొకసారి శుభ్రంగా వాష్ చేసుకుని వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకునేటప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి దోశలు అనేవి చక్కగా వస్తాయి. మెత్తగా రుబ్బుకున్న పిండిని మూత పెట్టేసి కనీసంలో కనీసం 4-5 గంటల పాటు పులియనివ్వాలి. 4-5 గంటల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పిండి ఎలా పులిసింది చూసారు కదా. మనకి దోశలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పిండి ఇలా కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకుంటున్నాను. మనం దోశలు వేసుకునే పిండి ఎలా కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. ఇలా దోశలు వేసుకోవడానికి మనకి పిండి రెడీగా ఉంది. ఈ దోశల్లోకి ఒక మంచి టేస్టీ చట్నీ recipe చూద్దామండి. కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ సరిపోతుంది. ఇందులోకి తుంచుకున్న పచ్చిమిర్చిని, ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి టమాటాలు బాగా వేగే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా వేగాయి కదా, ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందులోకి 2 వెల్లుల్లి రెమ్మలను వేసుకుని 1-2 నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే వేయించుకున్న టమాటో పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. మనం చేసుకునే పచ్చిమిర్చి టమాటో పచ్చడిలోకి టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం అంత చింతపండును వేసుకుంటే పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేదు. ఇలా తినేసిన ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే చిన్న తాలింపును వేసుకోవచ్చు. కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పోపంతా ఇలా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి టమాటో పచ్చడి మనకు రెడీ అయిపోయింది. ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసేసుకోవడమే. ఈ దోశ వేసుకునేటప్పుడు ఎలాంటి ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆయిల్ లేకుండానే ఈ దోశలు అనేవి మనకి చక్కగా వచ్చేస్తాయి. కాదు కొంచెం ఆయిల్ వేసుకోవాలి అనుకునే వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేయట్లేదు. ఇలా ఒకవైపు దోశ కాలిన తర్వాత రెండో వైపు తిరగవేసుకుని ఇలా రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న దోశని తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన దోశలను కూడా వేసుకుని తీసుకోవాలి. ఆయిల్ లేకుండా వేసుకున్న ఈ దోశలు స్పాంజ్ లాగా చాలా చక్కగా వచ్చాయి, చూసారు కదా. అలాగే ఈ దోశలు వేసుకోవడానికి ఎలాంటి పప్పులు నానబెట్టుకోలేదు. అయినా సరే ఈ దోశలు చాలా చక్కగా వచ్చాయి. చుక్క నూనె లేకుండా ఈ దోశల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దోశల్లోకి పచ్చిమిర్చి టమాటో చట్నీ సూపర్ టేస్టీగా ఉండి తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching.